నమస్తే అండి, welcome back to my channel Amma Badi. దీనిని పసుపు కషాయం పాలు అంటారండి. ఇవి సీజనల్ చేంజెస్ వచ్చినప్పుడు బాలింతలకి జ్వరం, జలుబు, దగ్గు వంటివి రాకుండా ఇమ్యూనిటీ పవర్ పెంచడం కోసం వీటిని ఇస్తారండి. ఇప్పుడు ఈ పాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం కావలసిన పదార్థాలు చూద్దాం. కొద్దిగా కుంకుమ పువ్వు, అలానే కొంచెం దాల్చిన చెక్క, యాలకులు, కొద్దిగా సోంపు, మిరియాలు, కొద్దిగా జీలకర్ర, అలానే ఒక చిన్న ముక్క అల్లం, పసుపు. ఇప్పుడు మనం ఒక కప్ పసుపు కషాయానికి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో చూద్దాము. ఇక్కడ 6 లేదా 7 వరకు మనం మిరియాలు తీసుకోవాలి. కొద్దిగా జీలకర్ర అంటే హాఫ్ స్పూన్ అండి, ఒక స్మాల్ హాఫ్ టేబుల్ స్పూన్ అంత అయితే మనకి సరిపోతుంది. అలానే సేమ్ క్వాంటిటీ సోంపు వేసుకోవాలి. సోంపు తర్వాత ఒక 3 యాలకుల్ని వేసుకోవాలి. ఒక చిన్నది దాల్చిన చెక్క, కొద్దిగా కుంకుమ పువ్వు, చిన్ని ముక్క అల్లం. వీటన్నిటిని ఇలా సన్కిట్లో వేసుకుని బాగా క్రష్ చేసుకోవాలండి. ఇందులో వాడే దినుసులన్నీ కూడా మన బాడీ యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ఉపయోగపడేవేనండి. ఈ విధంగా కనుక మీరు వీక్లీ వన్స్ అయినా తాగొచ్చు, ట్వైస్ అయినా తాగొచ్చండి. చాలా మంచిది, మీ బేబీస్ కూడా చాలా మంచిది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా క్రష్ చేసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఇట్లా ఒక గిన్నె పెట్టుకొని దీనిలో ఒక కప్ పాలు అనేవి వేసుకుని మళ్ళీ ఒక హాఫ్ కప్ వాటర్ అనేవి వేసుకోవాలి. ఇవి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు వీటిల్లో మనం ఈ దినుసులన్నీ కూడా క్రష్ చేసి పెట్టుకున్న పౌడర్ని అందులో వేసేసుకోవాలి. ఇలా బాగా మరగనివ్వాలండి. హై ఫ్లేమ్లో కాదు, చిన్న మంట మీదే నెమ్మదిగా అలా మరగనివ్వాలి. ఈ విధంగా వీటిని మనం నెమ్మదిగా మరిగించుకోవాలి. అప్పుడే మనకి ఆ దినుసులకున్న ఆ కషాయం మొత్తం కూడా మనకి పాలకి బాగా పడుతుంది. పాలు మరిగిన తర్వాత చివరిగా లాస్ట్లో ఒక స్మాల్ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలియ తిప్పుకోవాలి. కలియ తిప్పుకున్నాక కూడా కొంచెం సేపు మరిగించుకోవాలి. వీటిని కరెక్ట్గా ఒక కప్ పాలయ్యే వరకు కూడా ఇలా మరిగించుకోవాలి. తర్వాత ఇలా మనం వడకట్టుకోవాలి. దీనిని మనం ఉదయం పరగడుపున మాత్రమే తీసుకోవాలండి. అప్పుడే మనకి ఈ కషాయం అనేది బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి మన బాడీ మీద. అంటే మనం ఉదయం బ్రష్ చేసిన తర్వాత ఏమీ తాగకుండా ఫస్ట్ డే మనం ఈ కషాయాన్ని తాగినట్లయితే చాలా మంచిదండి. ఈ మంచి ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.